జై వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. ఈ రోజమ్మ కానీ వైసీపీ వాళ్ళు కొంచెం రాజకీయాలు చేసి తక్కువ చేయండి అన్న. ఇప్పుడు ఎవరు ఇది అనుకోకుండా జరుగుతుంటాయి సంఘటనలు, ఎవరు కావాల్సి కానీ ఎవరు చేయరు. కానీ కొన్ని కుట్రలు బేక కావాల్సి ఆడ గొడవలు జరుపుకోకుండా ఆడ గొడవలు చేసేటట్లా ఆడ టికెట్లు తీసుకునే కాడ ఎవరో ఉసుకొల్పినారు, అన్నీ ఉన్నాయి. అసలు మన వీరభద్ర ఎవరిని వదిలేది ఉండదు. ఇది కుట్రలు ఎట్లా అంటే దేవుని అప్రతిష్ట పాలు చేస్తూ ఈ రాజకీయాల కోసం దేవుని దగ్గర కూడా రాజకీయాలు ఆడుతున్నారు. ఎందుకంటే గతంలో 5 ఏళ్ళు మనం చూసినాం, దేవుని ఎంత ఒక చిరుతపులి ఒక పాపని ఎట్లా చంపినప్పుడు మీరు జాగ్రత్తగా పోవాలా, కట్లు పట్టుకోపోండి, ఇవన్నీ అపహాస్యాలు చేసింది మర్చిపోకూడదు. తిరుపతి స్వామికి ఎన్ని రకరకాలుగా అపచారాలు చేసింది మర్చిపోకూడదు. ఏం ఎవరు మరలే, మా నాయన అన్ని వడ్డీతో సహా తిరిగిస్తాడు. ఇంకోటి మనుషులు కూడా సంయమనం పాటించాలా. ఎక్కడ పోయినా మీరు ఎందుకు ఇట్లా తప్పులు చేస్తారు? ఎంత వైకుంఠ ఏకాదశి టికెట్ తీసుకుంటేనే వైకుంఠం వస్తుందని ఎవరు చెప్పినారు? ఎక్కడున్నా తాము ఉండే ప్రాంతాల్లో దేవాలయంలోన వైకుంఠ ఏకాదశికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఈ విధంగా చేయడం వల్ల ఎవరికి భగవంతునికి చెడ్డ పేరు వస్తుంది ఈ రాజకీయ నాయకుల నుంచి అందరి నుంచి. మీరు కూడా రాజకీయ నాయకులు, అధికారులు, టీటీడీ అధికారులు కూడా మీకు ఉండేది అదే పనే. ఎందుకు పెట్టినారు ఎండోమెంట్ ద్వారా? ఊరికే వాళ్ళకి గొప్ప చెప్పండి, మీకు ఎందుకు రాజకీయాలు? ఇప్పుడు రాజకీయాల నుంచి మీ జీవితాలు ఇది శక చూపిస్తున్నాడు మా నాయన. మీరు రాజకీయం చేసుకొని రా అంటే దేవాలయాలు వచ్చే అవసరం ఏముండదు. మీ రాజకీయ నాయకులు కొంతమందికి ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నారు టీటీడీలో? ఇవన్నీ మీరు వదులుకోవాలి. ఇంకా మీ ప్రజాస్వామ్యం వచ్చేవాడి చేసుకోండి, దేవాలయాలకు వద్దు. ఎండోమెంట్ ద్వారా విడిపించి ప్రస్తుతంగా మఠాధిపతులకి, పీఠాధిపతులకి, ధర్మకర్తలు దండిగా ఉండారు, నిస్వార్థంగా సేవ చేసేవాళ్ళు ఉండారు. తమ జీవితాలనే దేవుళ్ళకి త్యాగం చేసి రూపాయి ముట్టుకుని చేసేవాళ్ళు కూడా ఉండారు, చాలామంది ఉన్నారు. మీ రాజకీయ నాయకులకి ఇది ఒక పునరావాస కేంద్రం అయిపోయింది తిరుపతి అంటే. ఈ ప్రత్యేక దర్శనాలు ఇవి రకరకాల రాజకీయాలు అవసరం లేక రోజమ్మంటావా ఇంకా ఆయమ్మ కూడా మాట్లాడడమే. ఎందుకంటే ఎన్ని టికెట్లు అమ్ముకునేదో వారంలో అన్నీ ఉన్నాయి. తను పర్యాటక శాఖ మంత్రిగా రకరకాలుగా ఎన్ని నష్టాలు చేసింది అవన్నీ మనం మరగకూడదు. ఏదో అందరూ వచ్చి నీతులు చెప్పేది ఏదో రాజకీయం. హాస్పిటల్లో పోయినప్పుడు కూడా అక్కడ ఆ విధంగా గట అరుపులతో కేకలతో అవసరమా? ఇంకా జగన్ గారు వస్తే ఎక్కడొచ్చినా జై అనేది ఇట్లా అవన్నీ ఇంకా సీఎం సీఎం అనుకుంటే ఏదోనా ఏమిది? భగవంతుడు తొక్కినాడు ఆల్రెడీ. మనల్ని అందరినీ ఈ రాజకీయాల నుంచి దూరం చేస్తాడు, ఇంకా రాజకీయం లేకుండా చేస్తాడు, తానే పాలిస్తాడు. అవన్నీ మీకు ముందుకు అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నాను ఈ వీరభద్ర ఛానల్ అంటే ముందు జరిగేది జరిగిపోయి చెప్పేదిరా నాయన వీరభద్రని హెచ్చరికేది నేను కాదు చెప్పేది, మా నాయన హెచ్చరికలు ఇవి. తస్మాత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి. ఇంకెవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. రాజకీయాలు మనసుకు దూరం చేస్తారు. ఎందుకంటే మీరు డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తున్నారు, తర్వాత అభివృద్ధి కావాలంటారు, డెవలప్ కావాలంటారు, సంక్షేమాలు కావాలంటారు. ఎట్లయితే అది మనం కట్టే డబ్బులతోనే మనకి డెవలప్ చేసి పిల్లలకి ఉద్యోగాలు అటువంటి మౌలిక వసతులు అట్టాడు కల్పించుకోవాలి. కానీ మన డబ్బులు మనమే తినుకుంటూ కూర్చుంటే యా వ్యవస్థ బాగుంటుంది, యా రాష్ట్ర వ్యవస్థ బాగుంటుంది, యా దేశ వ్యవస్థ బాగుంటుంది? ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. రైతులకంటే సబ్సిడీ ఇస్తారు, రైతుకి జవాన్కి. మిగతా వాళ్ళందరూ మామూలుగా ఉచిత విద్య, వైద్యము, మౌలిక వసతులు ఇటువంటివి అడగాలి. ఇవన్నీ మన ఆయన చేస్తారా? వీరభోగ వచ్చినాక మీకు అర్థమవుతుంది. ఎందుకంటే కరోనాతో ఒకసారి చూపించినాడు కదా రుచి, కర్మ సిద్ధాంతం ఎట్లా భయానికే చంపినాడు. ఇవన్నీ మీకు ముందుకు తెలుస్తుంది. మన ఆయన ప్రత్యక్షంగా వస్తేనే ఈ కులాలు, మతాలు, మతోన్మాదులు, హిందూ ధర్మం మీద ఎంతమంది ఎన్ని రకాలుగా బ్రహ్మకుమారుల రూపంలో కానీ, తర్వాత ఇవల్ల మతోన్మాదులు అన్నీ ఎట్లా పెట్టరైపోతున్నారు. దేవుడు ఒక్కడే, ఆ దేవుడే ఆ పార్వతీ పరమేశ్వరులు అమ్మ నాన్నల రూపంలో ఉండారు. అదే సత్యము. ఈ సనాతన ధర్మము నిత్య నూతనం. ఇది హిందూ ధర్మం కాదురా, ఇది నిత్య నూతన సనాతన ధర్మం. ఇక్కడి నుంచే మా విశ్వగురు అంటే మా భారతదేశమే విశ్వగురు. మా నుంచి మీరు నేర్చుకోవాలి కానీ మీ నుంచి మేము ఏం నేర్చుకునేది ఉండదు. పద్ధతులైనా సంప్రదాయాలైనా, ఆడపిల్లల్ని ఎట్లా గౌరవిస్తాం, ఆడవాళ్ళని ఎట్లా గౌరవిస్తాం, అన్నీ మా నుంచే వచ్చినాయి. జంతువులతోనే లైంగికంగా అవన్నీ ఎవరు పాశ్చాత్యులు అవి. లివింగ్ రిలేషన్లు, అక్రమ సంబంధాలు అక్కడి నుంచి వలస వచ్చినాయి. ఇప్పుడు ఇవి మా దగ్గర ఎంత ధర్మంగా ఉంటుందంటే మమ్మల్ని ఈ విధంగా జనాలను కూడా నాశనం చేస్తున్నారు వ్యవస్థల్ని. నూతన సంవత్సర శుభాకాంక్షలు అంటే అప్పుడు ఉగాదికి ఉంటుంది మాకు, కానీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి ఈ బ్రిటిష్ వాడు ఒక 150-200 ఏళ్ళు పాలించి అంతా నాశనం చేసిపోయినాడు. ఈ విధంగా మా మాతృభాష తెలుగు, మా దేవుని లిపి, సంస్కృతి వీటిని నాశనం చేసి తెలుగుని అంతా నాశనం చేసి ఇంగ్లీష్ అనేది మొదలుపెట్టినాడు. ఇంగ్లీష్ అంటే ఏమరా మాకు అవసరమా? మా భారతదేశంలో మా ఎట్లా బతకాలో మీరు వలస వచ్చి మా దేశంలో బతికేకొచ్చి మమ్మల్ని బానిసలు చేసుకుని బతికారు. అందులో మాలో ఐకమత్యం లేకున్నందుకు ఇవన్నీ ఇంక అన్నీ చరిత్ర చూపించినాడు. ఇంక రాబోయే రోజుల్లో మన ఆయన వస్తాడు. మీరు మారరు, గొర్రెలు, జనాలు మారరు. ఇప్పుడు 5 ఏళ్ళు ఎవరు డెవలప్ చేస్తారో కూడా తెలుసుకోలేరు. మళ్ళా వెంటనే ఆతృత ఎక్కువ. ఇంకా ఏం ఆశిస్తారు వాళ్ళు? ఏమన్నా మంత్రదండాలు పట్టుకుని ఉంటారు వెంట వెంటనే పనులు అయ్యాకి. 4000కు పింఛన్ తీసుకున్నారు, తర్వాత గ్యాస్ ఇచ్చినారు, ఉచిత బస్సు అంటే ఎక్కడి నుంచి వస్తారు? ఇప్పుడే రవాణా వ్యవస్థలు ఎంత నష్టాలు ఉంది, అది కూడా మన నెత్తి మీద భారాలు. కరెంటు చూస్తాం కదా, ఇప్పుడు బిల్లులు ఎందుకు వస్తాయి? గత ప్రభుత్వాలు అన్ని ప్రభుత్వాలు వైఫల్యం వల్ల వస్తాయి. ఆ డబ్బులు పెంచకుండా ఓట్ల కోసం ఒక సంవత్సరం కింద జగన్ నిలబెట్టి ఆ జీవోని ఇప్పుడు జారీ చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసిందంటే వీళ్ళు వీళ్ళే. ఏమి ఇంతకుముందు అన్నమయ్య డ్యామ్ కొట్టిపోయినప్పుడు ఎవడు మాట్లాడలే, పాపికొండలో జరిగిన సంఘటన ఓడ ప్రమాదం అది ఎవరు మాట్లాడరు. ఇవన్నీ రకరకాలుగా చాలా ఉన్నాయి. కరోనా అప్పుడు రియో హాస్పిటల్ తిరుపతిలో శ్వాస అడగ ఆక్సిజన్ అందుకు అది మాట్లాడరు. ఇవన్నీ డోర్ డెలివరీ మాట్లాడరు. డాక్టర్ది ఇవన్నీ చెప్తే మనము చాలా ఉంటానన్నా. వద్దు, రాజకీయాలు వద్దు. కానీ ఎవరికైనా కానీ వెంటనే కర్మ తిరిగిస్తుంది. మా నాయన ఉంటాడు, ఎవరికి ఏం చేయాలో మీ వ్యవస్థ నుంచి తప్పించుకోవచ్చు, కానీ మా నాయన నుంచి ఎవరు తప్పించుకోలేరు. అందరికి నారదీసి వడ్డీతో సహా తిరిగిస్తారు. తస్మా జాగ్రత్త, వాళ్ళు దగ్గర పెట్టుకుని రా. మీ ఆటలు సాగంగా అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. రాజకీయాలకు స్వస్తి చెప్పించి ఎట్లా పాలిస్తాడు మా నాయన చూస్తాడు. జై భద్రం.